కొండపల్లి నుంచి చాలా బొమ్మలు తెచ్చుకున్నాను. I can't wait to show you guys. Let's jump into the video.
Kondapalli artisan స్ట్రీట్కి వచ్చేసాము. ఇక్కడ అన్ని కొండపల్లి బొమ్మలు చూసేద్దాం. అండ్ స్టే ట్యూన్, నేను లాస్ట్లో చూపిస్తాను నేనేం తీసుకున్నాను. కెనడా పట్టుకెళ్ళిపోయాను. కొండపల్లిలో ఈ స్ట్రీట్ అంతా ఇవే బొమ్మలు అమ్ముతారు. అసలు ఒక్కొక్కటి చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి. మన డైలీ లైఫ్ నుంచి అగ్రికల్చర్ అసలు అన్నీ చేస్తున్నారు. ఈ వీడియోలో ఇవన్నీ చూసేద్దాం. ఇవి రిటర్న్ గిఫ్ట్కి పసుపు కుంకుమ భలే ఉన్నాయి కదా. ఇలా చూపిస్తే చాలా ఉన్నాయి. నేను ఇంత ఒక్కొక్కటి చూపించలేను, కానీ నేనేం తీసుకున్నానో మాత్రం లాస్ట్లో అన్నీ చూపించేశాను ప్రైజెస్తో సహా. ఇప్పుడు పైకి వెళ్ళి కొండపల్లి బొమ్మల మేకింగ్ చూసేద్దాము.
Kondapalli బొమ్మలు చూద్దాం.
నేను వెళ్ళింది మాత్రం కొండపల్లి టాయ్స్ 2.0 అని వాళ్ళకి పేజ్ కూడా ఉంది. వీళ్ళ father first ever moving toy చేసి అవార్డు కూడా తీసుకున్నారంట. వీళ్ళ ఫాదర్ ఏమో బొమ్మలు చేస్తారు అండ్ మదర్ ఏమో దానికి పెయింట్ వేస్తారంట.
నా తయారు చేసి చూస్తాను.
చూసేద్దాం పైకి వెళ్ళి.
ఫస్ట్ మూవింగ్ టాయ్ కూడా తయారు చేశారండి మా ఫాదరు.
ఆహా! ఓహో! చేసింది మీ ఫాదర్ అలా?
మా ఫాదర్ అని చేసింది.
అదుందా?
అది మళ్ళీ అది అవార్డు కోసం ఇచ్చారండి. అవార్డు వచ్చింది దానికి.
ఆహా!
ఆహా!
మళ్ళీ ఇంకోటి తయారు చేస్తున్నారు షాప్ ముందు డిస్ప్లే కోసం.
ఆహా!
అది నోటీస్
పెద్దగా అనుకుంటా.
హ్మ్.
ఈ టాయ్కి వీళ్ళ నాన్నగారికి అవార్డు వచ్చిందంట, అదే చూపిస్తున్నారు ఇక్కడ మనకి. కొండపల్లి టాయ్స్ 2.0 అని పేజ్ ఉందంట వీళ్ళకి. వీళ్ళు ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా చేస్తారంట.
అలాగే షాప్ ముందు కానీ ఇంకోటి తయారు చేస్తున్నారండి పెద్దది డిస్ప్లే కోసం.
హుహు.
హ్మ్.
ఆ!
డిజైన్ చేసి హైదరాబాద్లో ఐసీఐసీలో చేసేవాడిని.
హ్మ్.
రిజైన్ చేసి బిజినెస్ బాగుందని దీంట్లోకి వచ్చేసాను.
ఆ!
ఇంతకీ మీరేనా 2.0 అని పెట్టింది?
నా మాదే అండి.
ఆ! అదే రివ్యూస్ అవి చూసానండి మేము.
ఓకే. అదే అండి. తెల్ల పొనికి అండి.
ఆహా! రైట్.
ఇది ఓన్లీ బొమ్మలకే యూజ్ అవుతుంది, దేనికి యూజ్ అవుతుంది చెక్క ఇది మొత్తం.
ఆహా!
అలా పైన చేసి కింద బొమ్మలు అమ్ముతారంట. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి ఒక్కొక్కటి.
చేపల బొమ్మలు
నాకు వీలైతే అన్నీ కొనుక్కోవాలనిపించింది, కానీ నేను మాత్రం నాకు కావాల్సినవి కొన్ని కొనుక్కున్నాను.
బ్యూటిఫుల్ అన్నమాట.
అవుట్ ఆఫ్ బడ్జెట్ అయింది, but still I will show you my collection.
These are all I got from Kondapalli this time.
ఫస్ట్ రెండు బొమ్మలు, రెండు డాన్సింగ్ డాల్స్ టీవీ పక్కన పెడదామని. ఇవి నాకు ఒక్కొక్కటి 700 రూపీస్ పడ్డాయి. అండ్ దాని తర్వాత దాని కింద స్టాండ్స్, ఒకవేళ హైట్ సరిపోకపోతే ఇంకా పెద్ద బొమ్మ, ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, బట్ నేను ఈ సైజ్ చాలా తీసుకున్నాను. ఒకవేళ హైట్ సరిపోకపోతే లేకపోతే దేని కిందైనా ఈ కొండపల్లి స్టాండ్స్ క్యూట్ కదా, రెండు ఉన్నాయి. దీనిలో చాలా డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇవి తీసుకున్నాను. అండ్ then Sankranti కదా, సంక్రాంతికి చిన్న బొమ్మ పాలు పొంగుతున్నట్టు చెరుకు కర్రలు. ఇది వచ్చేసి అబౌట్ 300 రూపీస్ ఏమో ఉంది, నాకు సరిగ్గా గుర్తుకులేదు ఎగ్జాక్ట్గా. కోడి పుంజు అండ్ పెట్ట. This is for 600 rupees. And ఈ ట్రక్ కొంచెం డ్యామేజ్ అయింది ప్యాకింగ్లో, బట్ ఇవి కూడా అంతే సమ్వేర్ 400 500స్లో అన్నీ. చూసారా చిన్న హనుమంతుడు, నాకు చాలా నచ్చింది. క్యూట్ హనుమంతుడు, చిన్న హనుమంతుడు, వెనకాల తోక కూడా ఉంది. వెంటనే చూడంగానే తీసేసుకున్నాను. ఇది కూడా అదే ప్రైస్ అరౌండ్. ఇట్లాంటి బొమ్మలన్నీ అరౌండ్ 300 to 600 రేంజ్లో ఉన్నాయి. అండ్ ఈ ఆటో రిక్షా అంతరించిపోతున్నాయి కదా. అండ్ బిగ్ పర్చేస్ వచ్చేసి మాత్రం ఈ దశావతారాలు తీసుకున్నాను. ఇవి 5, ఇంకా 5 ఉన్నాయి. దీనికి స్టాండ్ వచ్చింది, ఇట్లా సపరేట్గా పెట్టుకోవచ్చు. ఇట్లా సపరేట్గా తీసి పెట్టుకోవచ్చు, లేకపోతే స్టాండ్తో పెట్టుకోవచ్చు. అండ్ ఇవి జస్ట్ గ్లూ చేసేయచ్చు. ట్రావెలింగ్లో సూట్ కేసెస్లో ఇట్లా కొన్ని కొన్ని పార్ట్స్ ఊడిపోయాయి, ఏం పర్వాలేదు, ఈజీ టు గ్లూ. మొత్తం చెక్క, వేరే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉన్నాయి కానీ ఇవి చాలా బాగా నచ్చాయి. అన్ని అవతారాలు ఉన్నాయి. ఇవి 5, ఇంకో 5 చూపిస్తా. మోస్ట్ ప్రాబబ్లీ నేను ఈ దేవుడి రూమ్లో పైన పెడతా అని అనుకుంటున్నాను. సాలిడ్ చెక్క, కొంచెం బరువే ఉన్నాయి. చూసారా రాముడు, 5 5 10, చాలా క్యూట్ ఉంది కదా. ఇవన్నిటికీ అరౌండ్ నాకు ఒక 10,000 రూపీస్ అయ్యాయి. ఇవే కాకుండా నాకు ముందు కూడా ఉన్నాయి. ముందువి గృహప్రవేశం చేసినప్పుడు రాముడు, మా పెళ్ళప్పుడు అన్నీ ఉన్నాయి. ఎలా ఉంది నా కొండపల్లి బొమ్మల కలెక్షన్? నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.